Hi friends, welcome to our channel. శరణ్యకు దర్శన్ హాస్పిటల్కి తీసుకువెళ్ళి సమీరను చూపిస్తూ ఉంటాడు. అంటే ఇదంతా చెప్పింది మీ కదేనా అని అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు పా ప్రేమించిన వ్యక్తి ఎవరు అని అడుగుతూ ఉంటుంది. మరెవరో కాదు, ఆ ప్రే తను ప్రేమించిన వ్యక్తిని నేనే శరణ్య. తను నన్ను చివరి కోరికగా తన మెడలో నన్ను తాళి కట్టమంటుంది. పుణ్యస్త్రీగా పోవటం తన కోరిక, ఏం చేయమంటావు అని అడుగుతూ ఉంటాడు. ఇంకా ఒక్కసారిగా శరణ్య షాక్ అయిపోతుంది. ఏమీ మాట్లాడకుండా అలా మౌనంగా చూస్తూ ఉండిపోతుంది. తనకు ఆ పరిస్థితి రావటానికి దర్శన్కి ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాదు. ఇక అక్కడ శరణ్య భయపడుతూ టెన్షన్ పడుతూ అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక సమీరకి స్పృహ వస్తుంది. ఒక్కసారిగా తన నోట్లో నుంచి రక్తం కక్కుకుంటూ ఉండగా శరణ్య అక్కడికి వెళ్ళి అలా తన చేతులు పడుతుంది. సమీర శరణ్యని చూసి షాక్ అవుతుంది. అలా చూస్తూ ఉండిపోతుంది. సమీరను ఓదారుస్తూ ఉంటుంది. ఏం చేయమంటావు చెప్పు అంటూ అడుగుతూ ఉంటాడు దర్శన్. ఇకప్పుడు సమీర వేడుకుంటూ ఉంటుంది. నేను ఇంకా ఎన్నో రోజులు బ్రతకను శరణ్య, నా రోజులు అయిపోయాయి. నాకు దర్శన్తో తాళి కట్టించుకోవాలని ఉంది. చివరిగా ఇక తన భార్యగా చనిపోతే నాకు అదే చాలు. కానీ నువ్వు ఒప్పుకోవని నాకు తెలుసు, అయినా నేను అడిగాను, ఒప్పుకుంటావా శరణ్య అంటూ ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక అక్కడ ప్రకాష్ కూడా ఉంటాడు. నా చెల్లెలు ఇంకెన్నో రోజు బ్రతకదు, ప్లీజ్ తన ఆఖరి కోరిక తీర్చవా శరణ్య అంటూ ప్రకాష్ అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. చెప్పు శరణ్య, ఒప్పుకుంటావా అంటూ సమీర ప్రకాష్ అడుగుతూ ఉంటారు. ఇక అక్కడ ఆలోచిస్తూ ఉంటుంది శరణ్య. పాపం సమీరని చూస్తే జాలేస్తుంది. కానీ ఇప్పుడు నేనేం చేయాలి, నా భర్తను త్యాగం చేయాలా సమీరకు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అలా సమీరని చూసి బాధపడుతూ ఉంటుంది. దర్శన్ కూడా అలా సమీరని అలా చూడలేక బాధపడుతూ ఉంటాడు. ఇక శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. నేను ఒప్పుకోనా, సమీర మెడలో తాళి కట్టించిన ఆయనతో తను ఎన్నో రోజులు బ్రతకదు కదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. నేను ఇప్పుడు ఏమని సమాధానం చెప్పాలి అంటూ అలానే ఆలోచిస్తూ ఉండిపోతుంది. ఇకప్పుడు పాపం కదా తన చివరి కోరిక తీర్చకపోవడం, కానీ ఒప్పుకుందాం అని అనుకుంటూ ఉంటుంది మనసులో. ఇక సమీర దగ్గరికి వచ్చి శరణ్య అలా మౌనంగా నుంచుంటుంది. చెప్పు శరణ్య అని అడగటంతో సరే అని ఒప్పుకుంటూ ఉంటుంది శరణ్య.